harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 68వ శ్లోకం, అంటే 9వ అధ్యాయం 13వ శ్లోకం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. అవ్యయం ఫైనల్గా అంతం లేనిది. మహాత్మా మొదట. మహాత్ములు ఎవరు మహాత్ములు అవుతారండి? మహాత్ములు అంటే ఈ ప్రాపంచిక జీవితంలో అన్నీ టెంపరరీయే, ఏది పర్మనెంట్ కాదు. పర్మనెంట్ అనేది ఓన్లీ పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ మాత్రమే పర్మనెంట్ అనేది తెలుసుకున్న వాళ్ళు మహాత్ములు. మహాత్మానస్తు మాం పార్థ, పార్థ అర్జునుడిని సంబోధిస్తున్నారు. దైవీం ప్రకృతి మాశ్రితాః. అసలు ఈ మహాత్ములు అన్న వాళ్ళు ఎలాంటి పనులు చేస్తే మహాత్ములు అవుతారు? దైవీం ప్రకృతి, ఈ ప్రకృతే దైవంగా తలచి పంచ యజ్ఞాలు చేసి తీరుతారండి. పంచ మహాయజ్ఞాలు చేసి తీరుతారు వీళ్ళు. ఆ పంచ మహాయజ్ఞాలు చేసిన దాని ఎఫెక్ట్ మామూలు ఎఫెక్ట్ కాదండి. వీళ్ళు ఇలాంటి వాళ్ళు మహాత్ములు అనబడి వాళ్ళు పరమాత్మతో ఐక్యం చెందుతారు. ఇంకా వాళ్ళకి పునర్జన్మ అనేది కూడా సంబంధం లేదు. ఈ ప్రాపంచిక విషయాలన్నీ టెంపరరీ అని, ఇది అంతమవుతాయి, ఇవన్నీ అంతమవుతాయి. అనంతంగా మిగిలేది ఎవరు? పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే మనకి భజగోవింద స్తోత్రాల్లో చూడండి, జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృన్ కరణే భజ గోవిందం. ఎంత బ్యూటిఫుల్. ఏవి నీ వెంట రావు, ఇప్పుడు ఉన్నంతసేపు ఇది నాది ఇది నీది అనుకోడు. ప్లాట్ రిజిస్ట్రేషన్ అయ్యింది, నా పేరు మీదే ఉందండి, నా పేరు మీద ఉన్న ప్లాట్ అమ్మయ్య నాది అనుకున్నాం. మనం అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంటండి? మళ్ళీ నా వంశంలో ఉన్న నా కొడుకు దానికోసం మళ్ళీ వచ్చి సక్సెషన్ సర్టిఫికేట్, అంటే నాకు ఏదైనా అప్పుల భారం ఉంటే సక్సెషన్ సర్టిఫికేట్, లేకపోతే లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తెచ్చుకొచ్చి వాడి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత తదనంతరం తదనంతరం ఏది మన సొంతం కాదు. మనకి సొంతం అనేది మనం మహాత్ములు అనిపించుకోవడానికి మనము భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని, ఆ పరమాత్మని ధ్యానం చేస్తూ ఉంటే అనంతం, ఆ అనంతమయానికి అక్కడికి వెళ్ళిపోతే ఎంత హాయిగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్ కానీ వీళ్ళందరూ అన్నీ నాకే కావాలి అనుకుంటున్నారు, ఏది వాళ్ళది కాదు. వాళ్ళది అనేది ఏదైనా ఉంటే నాలెడ్జ్. మనం సంపాదించుకున్న నాలెడ్జ్ అది 10 టైమ్స్ పెరుగుతూనే ఉంటుంది తప్ప తరిగే ప్రసక్తి లేదండి. 10 మందికి పంచచ్చు, 100 మందికి, వేల మందికి పంచచ్చు. మనము మన నాలెడ్జ్ పంచే కొద్దీ పెరుగుతుంది. అదే మన ఆస్తులు పంచే కొద్దీ తరుగుతాయి. ఎంత డిఫరెన్స్ చూడండి. నాలెడ్జ్ is divine అని అందుకే అంటారు మహాత్ములు. అప్పుడు ఈ జనరేషన్ కూడా ఇలాగ నాలెడ్జ్ పెంచుకుంటే వాళ్ళు కూడా మహాత్ములు అనే కోవకే చెందుతారు. ఎంత గొప్పగా ఉందండి. harekrishna.